హే బ్రహ్మ, బ్రహ్మ, ఏంది బ్రహ్మ ఈ భవిష్యవాణి రోజు రోజుకి ఇంత లావెక్కిపోతుంది. ఈ పాపులేషన్ కంట్రోల్ చేయలేవు అసలు. ఇంత ఇంతమంది నేను పాపులేషన్ ఇచ్చి భవిష్యవాణి రాయమంటే నేను ఎక్కడి నుంచి రాయను? పైగా ఎవరన్నా అసిస్టెంట్ వేయమంటే అసిస్టెంట్ వేయవు, పోనీ నా జీతం పెంచమంటే అది పెంచవు, ఇన్కమ్ ట్యాక్స్ మాత్రం బాగా వేస్తావు. ఏం చేయమంటావు ఏమో అమ్మ దేవుడా బ్రహ్మ, ఈ భవిష్యవాణి మొయ్యలేక మోసి మోసి పోయేటట్టున్నాను నేను. నేను చిత్రగుప్తుడిని కాదు, నా చిత్తాలు ఎవడు రాస్తున్నాడో తెలియట్లేదు అసలు. నా చిట్టాలు సరిగా రాయట్లేదు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్క్ష్మ మామత్తాత్. ఏంటి ఈరోజు యమధర్మరాజు ఇంకా రాలేదు? అయినా ఈ సేవకి కూడా రాలేదు చూడండి. ఒక గెస్టెడ్ ఆఫీసర్ నేను వచ్చాను. ఏమ్మా the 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 సేవకి ఏమైంది ఇంత లేటు?
చిత్తం ప్రభు.
అయినా మీ ఆయన ఏడి?
ఆయనకి కరోనా వచ్చిందండి, అందుకే రాలేదు.
ఆహా, ఓహో, మీకు యాభై పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే లేడీస్కి మగవాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టి మీరు వచ్చేస్తారనమాట. సరే కానీ ఏమన్నావు, కరోనా వచ్చిందా?
అవును ప్రభు.
అయినా మన యమధర్మరాజు ఇంకా రాలేదేంటి?
యమధర్మరాజు గారు కూడా కరోనానే అండి, మీకు తెలీదా?
మళ్ళీ చెప్పు.
యమధర్మరాజు గారికి కూడా కరోనానే ప్రభు.
యమధర్మరాజుకి కరోనా? అయితే ఈరోజు నేనే యమధర్మరాజుని. యమధర్మరాజు పోస్ట్లో నేను కూర్చొని ఈ పాపుల చిట్టాలన్నీ పరిశీలించి వాళ్లకు తగిన పరిష్కారం చేయించారు, తగిన శిక్ష వేయించారు. నేనే యమధర్మరాజు. యముండా యముండా యముండా. ఏదో గజ్జల సౌండ్ వినిపిస్తుంది సేవకి. అక్కడ గజ్జల సౌండ్ ఏమైనా వినిపిస్తుందా?
వినిపిస్తోంది ప్రభు, వినిపిస్తోంది.
కొంచెం ముందుకెళ్ళి చూడమ్మా, వినిపిస్తుందా?
వినిపిస్తోంది ప్రభు, వినిపిస్తోంది.
నాకు అర్థమైపోయింది. వచ్చి నువ్వు వచ్చి నువ్వు వచ్చి మన యమలోకానికి ఈరోజు మహాలక్ష్మి వస్తుంది. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ.
చిత్రగుప్త, మహాలక్ష్మి నేను యమధర్మరాజు అర్ధాంగి యమధర్మరాణి.
అర్థమైందమ్మా, అర్ధాయుషు గారిని కదా. ఏదో ఒక్క నిమిషం సంతోషపడ్డా, నేనే యమధర్మరాజుని అన్నీ తీర్చేస్తానని. తీరా చూస్తే వచ్చేసారమ్మా, రండి. అయినా మీరు వచ్చారంటమ్మా, సారు యమధర్మరాజు గారు రాలేదమ్మా?
యమధర్మరాజు గారికి ఆరోగ్యం బాగాలేదు, ఆయనకి కరోనా వచ్చింది, క్వారంటైన్లో ఉన్నారు.
ఓహో ఓహో, కరోనా వచ్చిందా?
అంటే ఈ పాపులందరినీ పరిశీలించి వాళ్ళకి శిక్ష వేసేది తమరేనమ్మా?
ఏం చిత్రగుప్త, నేను పాపులను పరీక్షించలేనా? వాళ్ళ చిట్టాలను పరిశీలించి వాళ్ళని శిక్షలు అమలు చేయలేనా?
ఎందుకు చేయలేరమ్మా? ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు కదా, చేయొచ్చు, మీరు ఏదైనా చేయొచ్చమ్మా. అయినా వాళ్ళ పాపులు చేసుకున్న పాపం ఈరోజు వచ్చారు. చెప్పమ్మా అమ్మా.
ఈరోజు పాపులను నేనే ప్రవేశపెట్టేదా, వాళ్ళ పరీక్షించేదా, వాళ్ళకి శిక్షలు అమలు చేసేదా?
అలాగేనమ్మా, మీరు ఆశీనులు అవ్వండమ్మా. సేవకి అక్కడ మహాపాపి కోటేశ్వరరావు ఉంటాడు, ఆయన పట్టుకురా పో.
ఏమి సేవకి వింజామరం ఆడించవే, మహారాజుకైనా సేవలు మాకు లేవా?
హలో మహారాణి, ఈ పాపి పేరు కోటేశ్వరరావు. కోటేసుకున్నాడు కానీ ఈయన దగ్గర డబ్బులేం లేవమ్మా. పైగా చాలా బుద్ధిమంతుడు, చూడండి మొహం చూస్తేనే తెలుస్తుంది మనకు చాలా బుద్ధిమంతుడు. ఈయన బస్సులో వెళితే యాక్సిడెంట్ అవుతుందని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాడమ్మా. బస్సు వచ్చి గుద్దేసింది, చచ్చిపోయాడమ్మా. పాపం ఏ పాపి ఎరగడమ్మా.
నన్నేమో యమలోకానికని తీసుకుని వచ్చారు. ఇక్కడ చూస్తే రంభా ఊర్వశి మేనకలు కలబోసిన ఒక అందం కూర్చొని ఉన్నది. ఆహా, ఏమి నా అదృష్టం, వాళ్ళు మర్చిపోయి వేరే లోకానికి కానీ తీసుకొచ్చారా? ఏమి అందం, ఏమి చందం, ఏమి సౌందర్యము. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియా దాని జిమ్మదియా, అందమంతా చీరలోనే ఉన్నది.
ఓయ్ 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 కోటేశ్వరరావు, ఇదేమైనా సినిమాలు అనుకున్నావా? యమలోకమయ్యా. అక్కడ కూర్చుంది ఎవరు? మా యమధర్మరాజు అర్ధాంగిని.
ఆకాశంలో ఒక తార నీకోసమొచ్చాను ఈ వేళ.
ఆహా, మా తండ్రి మా తండ్రి నీకోసం వచ్చావని పడతావా? బాంబు పెట్టి బ్లాస్ట్ అయిపోతావు, జాగ్రత్త. అయినా నీ దగ్గర డబ్బులు బాగా ఉన్నట్టున్నాయి, పులిగోర చేసావు.
ఇంతకీ నన్ను ఏ లోకంలోకి తీసుకొచ్చారు?
యమలోకంకయ్యా, నీకు ఇంకా అర్థం కాలేదా? నేనే చెప్పు, నేనెవరు?
మిమ్మల్ని చూస్తే చిత్రగుప్తుడిలాగా అనిపిస్తున్నారు.
అబ్బా భలేగా భలే కనిపెట్టావులే, లెస్స పలికి.
ఆ మేడం చూస్తే కత్తిలా ఉంది.
అదే కత్తిలా ఉంది కదా, ఆవిడ లేచింది అనుకో మేకప్లో ఉందని అనుకుంటున్నావు, ఆవిడ లేస్తే నువ్వు అయిపోతావు, సరేనా? అయినా నీకు శిక్ష పడకుండా చూస్తాను, కిందికి వచ్చిన నన్ను చూసుకో, సరేనా?
చూసుకుంటాను.
అమ్మగారు అమ్మగారు
చిత్రగుప్త, ఈ పాపి చేసిన పాపమేమి?
అమ్మా, ఈ పాపి ఏం చేయలేదమ్మా, చాలా మంచోడు, యాక్చువల్గా చాలా మంచోడు. అదే ఇందాక చెప్పే కదా, రోడ్డు మీద పోతుంటే బస్సు గుద్దేసింది, మన వాళ్ళు పట్టుకొచ్చేసారు. ఈయన వదిలేండి అమ్మా, వదిలేండి వదిలేండి అమ్మా.
చిత్రగుప్త, పాపులను శిక్షించేది మేమా నువ్వా?
మీరే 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 మీరే.
అమ్మా, నేను ఒట్టి అమాయకుడినమ్మా, నేనేం పాపం చేయలేదమ్మా, నన్ను వదిలేయండి అమ్మా.
ఏమిరా, నువ్వు ఉట్టి అమాయకుడివా? నన్ను కత్తిలాగుందని అనలేదు?
మీ అందాన్ని కూడా పొగిడాను కదమ్మా.
నువ్వేమిటివిరా నా అందాన్ని పొగడడానికి? సేవకి, ఈ పాపిని కత్తికో కండగా నరికి తలకిందులుగా వేలాడదీసి మంట పెట్టు.
అమ్మా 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 అమ్మా, ఈ బహుమానం తీసుకోనైనా నా శిక్ష తగ్గించండి అమ్మా.
తీసుకెళ్ళు. ఏమిరా ఇది?
అమ్మా ఐఫోన్ అమ్మా, మోడల్ ఫిఫ్టీన్ తీసేసుకుందాం, కానీ వదలకండి అండి.
ఏమిరా పాపి, నువ్వు నాకు లంచం ఇచ్చి మరో పాపం చేస్తావా? సేవకి,
అమ్మా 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 అని అరచిన ఆలకించవేమమ్మా, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకి లేదా. అమ్మా అమ్మా అమ్మా.
తీసుకువెళ్ళు.
మహారాణి, తదుపరి పాపని ప్రవేశపెట్టనా?
కానిమ్ము.
సేవకి, అక్కడ తెలంగాణ శకుంతల ఉంటుంది, భద్రంగా తీసుకురా. అసలు చాలా డేంజరస్ లేడీ ఆమె, జాగ్రత్త.
పాపి తెలంగాణ శకుంతల, శకుంతల, శకుంతల.
ఏయ్ వస్తున్నా కదా, ఎందుకల్లా ఒర్లుతున్నావు?
ఓయ్, ఇది మీ భూలోకం కాదు, యమలోకం. ఇక్కడ జర జాగ్రత్తగా ఉండు బిడ్డ.
మహారాణి, ఈవిడ పేరు తెలంగాణ శకుంతల. ఈవిడ చేసేది పాల వ్యాపారం, పైగా మనీ లెండింగ్ ఒకటి. మగవాళ్ళని బాగా చితకబాదేస్తుంది. పైగా వేణుమాధవి చితకబాది మొన్నే పైకి వచ్చాడు, వెనక కూడా పారిపోయాడు ఈవిడ వస్తుంది అనగానే. ఈవిడిని బాగా శిక్షించండి అమ్మా. పైగా ఇంకో విషయం చెప్పనా మహారాణి? మహారాణి ఇంకో విషయం చెప్పనా?
చెప్పండి.
ఈవిడ మగవాళ్ళని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వాళ్ళ చేతిలో ఎలా పెట్టుకోవాలి బాగా తెలుసమ్మా ఈవిడ.
చిత్రగుప్త, ఆడవాళ్ళని శిక్షించమని నువ్వు మాకు చెప్తావా?
అవునమ్మా.
కాళ్ళు విరక్కొడతా.
అమ్మా
అమ్మా నమస్తే. అమ్మా అమ్మ నమస్తే నమస్తే.
రమ్మా.
ఏయ్ చిత్రగుప్త, నకరాలు చేస్తున్నావురా? చూసినావురా మా దగ్గర మా యమధర్మరాణి అక్కుందరా.
ఓహో,
ఇట్లా చేసినావనుకో బిడ్డ, ఎక్కువ తక్కువ చేసినావనుకో నేను నాలుగు కోస్తా.
అవచ ఆహా,
సమజైందా? ఓయ్ మా శ్రీజాతి గారికి వచ్చినావనుకో నీ ఒక్కలు చూర్ణం చేస్తా.
ఏం చేస్తారేంటి? అమ్మ
యవ్వా!
బాగా చెప్పావు చెల్లి, బాగా చెప్పావు. ఈ మగవారిని అడ్డుకోకపోతే రోజు రోజుకి వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. రా చెల్లి రా. అవును కానీ చెల్లి, ఈ భర్తని కంట్రోల్లో ఎలా పెట్టుకోవాలన్న సంగతి.
గా ముచ్చట ఈ పబ్లిక్లో చెప్పరాదే, నేను పోయాక చెప్తా గాని అక్క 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 జర నా శిక్ష తగ్గించి రాదే.
అమ్మా మస్కా మస్కా మస్కా
నీకా శిక్ష? నువ్వు నా సోదరివి, నీకు శిక్ష ఏంటి చెల్లి? సేవకి చెల్లిని తీసుకెళ్ళి మా మందిరంలో ఆగాగు, ఈ మగవారిని భర్తని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలన్న సంగతి ఈమెను పంపిస్తే ఎలా తెలుస్తుంది? ఆ విషయం తెలిసే వరకు మన దగ్గరే పెట్టుకుందాం. ఓకే
జై యమధర్మరాడు యొక్క జై యమధర్మరాడు యొక్క
మస్కా
సేవకి, ఈమెను తీసుకెళ్ళి మా అంతఃపురంలో విడిచు విడిచిరమ్ము.
చిత్త మహారాణి. పదం
మస్కా మస్కా మస్కా.
జై యమధర్మరాడు యొక్క జై యమధర్మరాడు యొక్క జై యమధర్మరాడు యొక్క.
వెళ్ళిరా సోదరి, వెళ్ళిరా. చిత్రగుప్త,
మహారాణి
తదుపరి పాపిని ప్రవేశపెట్టుము.
మహారాణి రెండు కేసులు డీల్ చేశారు. టీకి పోయి రానా నేను కొంచెంసేపు? టీ లేదు, పాడు లేదు, ఏం లేదు. కానీ నెక్స్ట్ సేవకి అక్కడ ప్రభుచరణ్ ఉంటాడు, ప్రతిఘటన చరణ్ రాజు, జాగ్రత్త.
ప్రభు.
ఆయన దగ్గర పెద్ద కత్తి ఉంటుంది, వేసేస్తాడు, జాగ్రత్త, మెల్లే పట్టుకురా ఆయన్ని, జర భద్రం.
ప్రతిఘటన చరణ్ రాజ్, చరణ్ రాజ్, చరణ్ రాజ్.
ప్రతివాడు పొలిటికల్ లీడర్ రాగానే చెయ్యి ఊపేస్తాడు. చంద్రబాబు నాయుడు అనుకుంటాడు మనసులో.
సేవకి ఎవరైనా
ఆయన మా చిత్రగుప్తుల వారు.
అది చిత్రగుప్త అంటే ముసలోళ్ళు ఎక్కువ ఉండాలి, వయసులో ఎక్కువ ఉన్నాడు.
ఆహాహా, ఏమన్నావురా తమ్మి, దీర్ఘాయుష్మాన్ భవ.
చిత్రగుప్త కాకా,
చెప్పు బిడ్డ,
ఏం కాకా ఎక్కడ తీసుకొచ్చినావు నన్ను?
ఏమనిపిస్తుంది బిడ్డ నీకు ఇలా?
ఈ మొత్తం సెట్టింగ్ అంతా చూస్తే యమలోకం లెక్క ఉంది కానీ
అరే బిడ్డ, ఇది సెట్టింగ్ కాదు, ఇది ఒరిజినల్. చెప్పు.
ఇక్కడ యమధర్మరాజు లేడు కదా కాకా.
యమధర్మరాజు క్వారంటైన్లో ఉన్నాడు, చెప్పు.
అరే వా, క్యా చీజ్ మిల్తే కాకా, మనం వస్తున్నామని నా తీసుకొచ్చి పెట్టినావు.
ఏంటి
క్యా ఖూబ్ లగ్తి హో, బడి సుందర్ దిక్తి హో.
ఓ నాయన, ప్రతివాడు నాశనం అవడానికే వచ్చారేంటి?
కాకా గిట్లా గిట్ల ఉందని ముందే తెలిస్తే మనం ఎప్పుడో వస్తున్నాం కాకా.
అరే బిడ్డ, ఆవిడ ఎవరు అనుకుంటున్నావు? మా యమధర్మరాజు అర్ధాంగి. ఏదో ఆడు ఎప్పుడు చూసినా మేకప్లు లేకపోతే పట్టించుకోవడాలు మసాజులు ఉంటాయి, లేకపోతే నిన్ను ఈ పాటికి భస్మం అయిపోయేటోడు, జాగ్రత్త, అర్థమైందా?
కాకా యమధర్మరాజు లేడా? యమధర్మరాజు లేడా?
యమధర్మరాజు క్వారంటైన్లో ఉన్నాడు, చెప్పినా కదా ఇందాక.
అరే బాయ్, మనం యమధర్మరాణి ఉంటే మనం రాము ఇక్కడ. యమధర్మరాజు ఎప్పుడు వస్తాడు చెప్పుడు, అప్పుడు వస్తా. మళ్ళీ వెళ్ళి ఒక ఐదు సెటిల్మెంట్ చేసి సఫా చేసి వచ్చేస్తా.
గట్లనా? ఈడ వచ్చుడే కానీ పోడు ఉండదు తమ్మి. వచ్చినావు కదా, ఈయనే నీది కసకస అయిపోతుంది, అర్థమైందా?
అరే కాకా, మన లోకంలో మనం క్లోజింగ్ చేస్తేనే నీ దగ్గర ఓపెనింగ్ అయింది కాకా.
అదే కదా, నువ్వు క్లోజింగ్ చేస్తా ఉంటే నేను ఈడ అందరినీ శిక్షించి కూడా కూర్చోవాలా. నిన్ను ముందు క్లోజింగ్ చేయాలి నేను, అర్థమైందా? ఉండు ఉండు, అమ్మగారు లేచినట్టారు. మహారాణి గారు.
చిత్రగుప్త, ఈ పాపి చేసిన పాపమేమి?
అమ్మ, ఇతను చరణ్ రాజ్ అమ్మ, ప్రతిఘటన చరణ్ రాజ్ అని అందరినీ తెగ నరికేశాడమ్మా. అదో పులిగోరు కూడా వేసుకున్నాడు. పైగా ఆడవాళ్ళ మీద యాసిడ్లు పోయడాలు, ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం చాలా చేస్తాడమ్మా. బాగా శిక్షించండి అమ్మా.
అయినా కాకా, ఈ మహారాణి మాకు తీర్పు చెప్పడం ఏంది కాకా? ఆమె అంతఃపురంలో చిలకత్తలతోని మంచిగా అంద ఆనందంగా ఎంజాయ్ చేసుకుంటూ ఉండాలి. లేకుంటే యమధర్మరాజు కరోనా సేవలు చేసుకుంటూ ఉండాలి. మాకు తీర్పు ఏంది బాయ్? చల్, ఆడోళ్ళ తీర్పు మాకు అవసరం లేదు.
మహారాణి, ఆడవాళ్ళ తీర్పు వద్దంటున్నాడు మహారాణి.
ఏమిరా పాపి, నువ్వు చెప్పేది ఏంటిరా? ఆడవాళ్ళంటే నీకు అంత అల్చుగా కనిపిస్తున్నారా? దుర్మార్గుడా, స్త్రీలను నీ ఇష్టం వచ్చినట్టు హింసిస్తావా? స్త్రీలంటే నీకు గౌరవం లేదా? సేవకి,
చిత్తం మహారాణి,
ఈ పాపిని ఏ స్త్రీలైతే ఇంత హింస పెట్టాడో అదే స్త్రీలతో కఠినంగా శిక్షించు. మళ్ళా మళ్ళా మా
మసలే నూనెలో వేసి
మసులే నూనెలో వేసి ముక్కలు ముక్కలుగా ఖండించి ఆ ముక్కలను కాకులుగా కేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ వేసే వాళ్ళకి
చికెన్ ఫ్రై చేసి
చిత్తం
అవైనా
వారే వా
మహారాణి, చిత్తం
ఎంజాయ్ చేస్తాయి.
వారే వా.
మహారాణి. పద పద
ఏ కాకా, మళ్ళీ వచ్చి నిన్ను కూడా సెటిల్ చేసేస్తా,
మళ్ళీ వచ్చుడు ఉండదు తమ్మి, ఒక్కటేసారి పోడే ఇక పో.
పద. ఆడవాళ్ళంటే అంత అలసా నీకు? నిన్ను సలసల కాగే నూనెలో వేసి మా ఆడవాళ్ళ చేతే శూలాలతో పొడిపిస్తా. పద పద, చల్ చల్, ఆ చల్
నిన్ను కూడా సెటిల్ చేసేస్తా,
అరే పోరా బాయ్, ఇంకా
చల్, పద పద.
జాగ్రత్త.
చాలా మంది ఉన్నారు క్యూ, పెద్ద క్యూ ఉందాడా.
చిత్రగుప్త, తదుపరి పాపిని ప్రవేశపెట్టుము.
అమ్మా అదే కదమ్మా నా పని, తదుపరి పాపి తదుపరి పాపి, ఇదే మాట వింటున్నా, వేరే మాట లేదు ముచ్చట లేదు. దా అక్కడ లోకో పైలట్ జగన్ ఉంటాడు, పట్టుకురాపో సేవకి.
చిత్తం ప్రభు. Loco pilot Jagan, Jagan, Jagan.
నమస్తే తల్లి.
మహారాణి, ఇతను ఒక లోకో పైలట్. లోకో పైలట్ అనగా
లోకో పైలట్ అనగా
లోకో పైలట్ అనగా మన ఊర్లో ఎలా అయితే మనం పుష్పకవానంలో ఇక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ తిరుగుతామో, అక్కడ భూలోకంలో ఈ రైల్వే వాళ్ళు ఒక ట్రైన్ నడుపుతారు. ఆ ట్రైన్ నడిపే ఇంజిన్ డ్రైవరే ఈ లోకో పైలట్. ఇతని పేరు జగన్. ఇతను ఏ రోజు టైంకి డ్యూటీకి రాడు. డ్యూటీకి బుక్ చేస్తేనేమో నేను పాటల ప్రోగ్రాం ఉందని చెప్పి పోయి సిక్ చేస్తాడు, లేదా సెల్ ఫోన్ ఇంట్లో పెట్టి వస్తాడు. వాళ్ళ ఆవిడ ఎత్తి మా ఆయన లేడండి బయటికి వెళ్ళారంటాడు. డ్యూటీకి ఈయనకి సంబంధమే లేదు. అసలు కరోనా టైంలో కూడా ట్రైన్స్ నడపలేదమ్మా. కాబట్టి బాగా శిక్షించండి అమ్మా ఇతన్ని.
ఏమి పాపి, చిత్రగుప్తుల వారు చెప్పేది నిజమేనా?
క్షమించండి అమ్మా, చిత్రగుప్తుల వారికి మా గురించి ఏం తెలుసమ్మా? మేము ఎంత కష్టపడ్డాము, ఎన్ని సేవలు చేస్తున్నాము ప్రజలందరికీ తెలుసమ్మా. మేము ఎండనక వాననక భార్యాబిడ్డలను వదిలేసి అటు సరుకు రవాణా చేయడానికి కానీ, ప్రజల్ని ఒక చోట నుండి ఒక చోటకి పంపించడానికి కానీ మేము ఎన్ని కష్టాలు పడుతున్నామో అది ప్రజలకు తెలుసు మమ్మీ. ఈ కోవిడ్ సమయంలో మేము మా ప్రాణాలను కూడా లెక్క చేయకుండా, మాకు కరోనా వచ్చినా కూడా మేము తట్టుకొని అలాగా భయపడకుండా ప్రజలకి సేవ చేయడానికే సరుకు రవాణా, మెడిసిన్స్ రవాణా, ఆక్సిజన్ స్పెషల్స్, రకరకాలైన స్పెషల్స్ అన్నింటినీ కూడా మేము ఎక్కడా కూడా ఎవరికి ఆటంకం లేకుండా నడిపామమ్మా. అటువంటి సమయంలో కూడా మేము ఎక్కడ ఎండనక వాననక వర్షాలు వచ్చినా కూడా ఎటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా మేమందరం కూడా వచ్చి లోకో పైలట్లుగా మా యొక్క బాధ్యతను నిర్వహించి ప్రజలందరికీ కూడా ఏ ఆటంకం లేకుండా కాపాడుకున్నామమ్మా. సో అటువంటి మా లోకో పైలట్లని ఆయన అలా అనడం భావ్యం కాదు తల్లి. మీ అందరికీ తెలుసు. మీరు కొంచెం న్యాయంగా ఆలోచించి మాకు న్యాయం చేయండి తల్లి. అమ్మా, ఈ విషయంలో మీరు కొంచెంగా మా గురించి బాగా శ్రద్ధ తీసుకోవాలి తల్లి. అమ్మా అమ్మా,
ఇదేమిటి ఇక్కడ ఎవరో పడిపోయి ఉన్నారు? మీరు లోకో పైలట్ జగన్ గారు కదూ? లేవండి సార్, లేచి నిలబడండి ప్లీజ్, లేచి నిలబడండి ప్లీజ్, that లేచి నిలబడండి.
చిత్రగుప్త, ఇతనెవరు?
ఇతను డాక్టర్ పాపి అమ్మ. ఇతను కూడా రైల్వే రైల్వేలో జాబ్ చేస్తాడమ్మా డాక్టర్గా. ఏనాడు పేషెంట్స్ ప్రాపర్గా అటెండ్ అయింది లేదు, ఆపరేషన్లు చేసింది లేదు. ఈయన టైంలో చాలామందిని కరోనా టైంలో చంపేసి పైకి పంపించేశాడు. ఇక్కడ పెద్ద క్యూ అయిపోయిందమ్మా. ఇతను డాక్టర్గా ఉండి ఏ రోజు కరోనా టైంలో సరిగా పనిచేయలేదమ్మా. ఇతను బాగా శిక్షించండి, బాగా శిక్షించండి.
ఏమి పాపి, చిత్రగుప్తుల వారు చెప్పేది నిజమేనా?
కాదమ్మా. అమ్మా నమస్కారం, నేను ఒక రైల్వే డాక్టర్ని. నేను ఇరవై నాలుగు గంటలు రైల్వే హాస్పిటల్ నుండి అందరికీ సేవ చేస్తుంటాను. ఈ లోకో పైలట్లు ఎలాగైతే కరోనా ఆపత్కాల సమయంలో కూడా ప్రయాణికుల్ని, సరుకుల్ని దేశంలోని వివిధ ప్రాంతాలకి రవాణా చేశారో, అలాగే మేము కూడా ఈ రోగులకు సేవ చేస్తూ ఇరవై నాలుగు గంటలు రైల్వే హాస్పిటల్లోనే ఉండి మేము చేసామమ్మా. మేము ఏనాటి నుంచి అయితే డాక్టర్గా ప్రమాణం చేశామో ఆనాటి నుంచి నిస్వార్థంగా రోగులకు సేవ చేస్తూ ఉన్నామమ్మా. మేము డాక్టర్లుగా ఉన్నంత వరకు ఈ కరోనా లాంటి ఎన్ని ఆపత్ సమయాలు వచ్చినా కూడా మేము ధైర్యంగా వాటిని ఎదుర్కొంటామమ్మా. వైద్యో నారాయణో హరి.
చిత్రగుప్త, వీరు చేసిన సేవలు చూస్తుంటే వాళ్ళు నరకానికి వచ్చేవాళ్ళలాగా అనిపించట్లేదు.
అమ్మా,
వీళ్ళు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళవలసిన వాళ్ళు.
అవునమ్మా
అటువంటిది వీళ్ళని శిక్షించడం, వీళ్ళకి పాపాలు చేయలేదని నాకు అనిపిస్తుంది.
అవునమ్మా, అందుకనే వాళ్ళ చేతనే వాళ్ళు చేసే మంచి పనిని నేను చెప్పించానమ్మా.
మరి మీరు
లేకపోతే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం నా ఉద్దేశం కాదు, కానీ వాళ్ళు చేసిన మంచి వాళ్ళే చెప్పాలని నేను అలా చెప్పానమ్మా. యాక్చువల్గా వీళ్ళు నరకానికి రాకూడదు, స్వర్గానికి వెళ్ళాలమ్మా.
అదే
మనం మీరు అనుమతిస్తే వీళ్ళని స్వర్గానికి పంపిద్దామమ్మా.
సేవకి వీళ్ళిద్దరిని స్వర్గానికి తీసుకువెళ్ళుము.
చిత్తం మహారాణి.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం అమ్మా.
అలాగే మహారాణి.
ఈ యమలోకంలో ఎప్పుడు నరుకుడు కరుకుడు బరుకుడు, నూనెల వైపు బొగ్గు కింద పెట్టు బొగ్గు పైన పెట్టు అని విన్నాను, కానీ మొదటిసారి ఒక అమ్మని చూస్తున్నానమ్మా యమలోకంలో. బ్రహ్మ, రోజు యమధర్మరాన్ని ఈ సభకు పంపించయ్యా.
చిత్రగుప్త, నువ్వు నన్ను కాదు పొగడాల్సింది, వీళ్ళని, వీళ్ళ సేవలని.
అమ్మా. అవునమ్మా, ఇలాంటి సేవలు చేసిన ఎందరికో ఎందరికో అందరూ మహానుభావులు, వాళ్ళందరికీ దండాలు. జై Hind.
Thank you, thank you so much.
Thank you.
Thank you audience. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఏం పర్వాలేదు, ఏమనుకోను నేను, నేనేం సిగ్గుపడను. ఆర్టిస్ట్కి కావాల్సింది చప్పట్లు. ప్రతి ఆర్టిస్ట్కి పాటలు పాడేవాడు కానీ, ఆర్టిస్ట్ అయినా డ్రామా చేసేవాడైనా ఎవరైనా కూడా వాళ్లకు మన కరతాళ ధ్వనులతోనే వాళ్ళని మెప్పించాలి. Thank you, thank you so much for watching. మరికొద్ది క్షణాల్లో ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ చిన్న కేక్ కటింగ్ ప్రోగ్రామ్. టీపై టీపై అడగండి, టీపై లేదా? ఒక టీపై. మన సంగీత కచేరీ, సంగీత ప్రోగ్రాం కంటిన్యూ అవుతుంది. మీ ఫోన్ తీసుకోండి, ఇది భవిష్యత్తు కూడా తీసుకోండి. ఆర్టిస్టులను ఒకసారి ఇంట్రడ్యూస్ చేయమంటున్నారా? ఆర్టిస్టులను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నేను కే గణేష్, జై గణేష్ మ్యూజికల్ ఈవెంట్స్ జనరల్ సెక్రటరీని. తను Sridevi, నా ధర్మపత్ని. అన్ని వేళలా అన్ని చోట్ల నా పక్కనే ఉంటుంది, నాలో సగం. మేమిద్దరం ఏదైనా సరిగ్గా చేసుకుంటాం. అలాగే హాయిగా డ్రామాలు కూడా చేసేస్తాను అప్పుడప్పుడు.
పాపం తెల్లగా ఉన్న అమ్మాయిని నల్లగా చేయాల్సింది మన శశికళ గారు సేవకిగా యాక్ట్ చేశారు. జగన్మోహన్ రావు గారు డబుల్ రోల్ చేశారు. స్టార్టింగ్లో ఈయనేనండి కత్తిలా ఉందని చెప్పాడు, తర్వాత సుత్తిలా ఉందని చెప్పింది కూడా ఈయనేనండి. ప్రభుచరణ్ గారు another officer from Indian Railways, మా రైల్వే ఆఫీసర్ ఈయన కూడా నాతో పాటు. ప్రభుచరణ్ గారు కాచిగూడ స్టేషన్ డైరెక్టర్ అయినా. అలాగే శ్యామల గారు తెలంగాణ శకుంతలో అదరగొట్టేసింది. ఆ యాక్సెంట్ కానీ అది కానీ ఇది కానీ బాగా పికప్ చేశారు. తర్వాత డాక్టర్ గారు సరిగ్గా సూపర్గా డైలాగ్ చెప్పారు. ఏ టు జెడ్ ఇది ఇలా చెప్పండి అంటే కరెక్ట్గా అంత పర్ఫెక్ట్గా చెప్పాడు. అసలు మా అందరిలో డైలాగ్ డెలివరీ కరెక్ట్గా చేసింది డాక్టర్ గారు. అలాగే సూపర్గా అందరూ బాగా యాక్ట్ చేశారు. ఒక ఫోటో తీసుకోమ్మా. మన సంగీత ప్రోగ్రాం ఈ చిన్న ఫోటో తర్వాత స్టార్ట్ అవుతుంది.